నమస్తే టీ నైన్ న్యూస్కి స్వాగతం. కని పెంచి చదివించి పెళ్లిళ్లు చేసి ఆస్తిని కూడా పంచిన తల్లికి పిడికెడు అన్నం పెట్టడానికి నలుగురు కొడుకులకు చేతులు రాలేదు. ఓ చిన్న గుడిసెలో తల్లిని ఉంచి పట్టించుకోవడం మానేశారు. మానవత్వం మంటగలిసిన ఈ ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరులో జరిగింది. ఆకలి బాధతో ఆ తల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఆమె వేదన విన్న ఎస్ఐ న్యాయం చేస్తానని హామీ ఇచ్చి పంపించారు.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగర ఉన్నా
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు కొడుకు
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పినట్టు చెప్పు, మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు భూవేటక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. బుక్క బువ్వ పెట్టు అంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరస.
నీ పేరే పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అటుగా బజార్లో ఉంటాను. ఏడు
నీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు పట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నారు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.
ఎందుకు వచ్చింది పోలీస్ స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూర్చోబెట్టాలి నాకు అట్లా చెప్పు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు.
కొడుకులు బువ్వ పెట్టాక
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేరా?
బువ్వ లేదు, బజారు వంట అంటారు నొక్కుతాను.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్నా.
నీ కొడుకులు ఎవ్వరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు ముక్కోలు పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పినట్టు చెప్పు, మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు భూవేటక బర్రాలకు నొక్కుతారు. బర్రాలకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. ముక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది, ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరస.
నీ పేరే పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
నీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు. కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నారు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నారు. రమ్మంటే నేను వచ్చిన.